అమ్మవారి ఆశస్సులు ఎల్లప్పుడూ వినికొండ నియోజకవర్గం రాష్ట్ర ప్రజలపై మెండుగా ఉండాలని ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి సౌఖ్యం సౌఫల్యం నిండాలని ఈ దసరా శరణ్ నవరాత్రులు శుభాలు తీసుకురావాలన్నదే తన ఆకాంక్ష అన్నారు జీవి ఆంజనేయులు ఆ అమ్మవారు అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలతో జీవించాలని మనసారా వేడుకుంటున్నట్లు తెలిపారు దసరా చరణ్ నవరాత్రుల సందర్భంగా వినికొండ పట్టణంలోని బోస్ బంపు సెంటర్ లోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ప్రభుత్వ జీవి ఆంజనేయులు లీలావతి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని ప్రత్యేక అలంకారంలో అలంకరించగా జీవి దంపతులు విచ్చేసి అమ్మవారి ఆశస్సులు అందుకునే తీర్థ ప్రసాదాలు స్వీకరించారు ఆలయ పండితులు వారికి వేదాశీర్వచనాలు పలికారు ఆయురారోగ్యాలు ఇవ్వాలని అష్టైశ్వర్యాలు ఇవ్వాలని సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఆ విధంగా అమ్మవారు మీ అందరినీ కరుణించాలని మీ కోరికలు నెరవేర్చాలని అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు ఎంతో ప్రేమ అభిమానంతో ఆర్యవై సంఘం వాళ్ళు మా దంపతుల్ని మా మక్కని గారిని మా అందరినీ కూడా పిలిచి అమ్మవారికి బంగారం వెండితో చేసినటువంటి ఒక మాలని సంఘం వాళ్ళందరూ చందాలు విరాళాలతో చేయించారు అది ఈరోజు మా చేతున్నదిగా అమ్మవారికి ఇచ్చే అదృష్టం మాకు కలిగినందుకు మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి కోరికలు నెరవేరాలని కోరుకుంటూ అమ్మ ఒక్క నిమిషం సైలెంట్స్ అమ్మ పూజలన్నీ శ్రీనివాస్ శర్మ గారు చాలా

అర్థాన్ని చెప్తూ చేసేటటువంటి పండుగ ఇది మీ అందరికీ తెలుసు ధైర్యంగా ఉండమని కనకదుర్గ అమ్మవారు అలాగే ఎన్నో తొమ్మిది రకాలు కూడా మీరు ఆనందంగా ఉండడానికి కానీ ఆరోగ్యంగా ఉండడానికి కానీ అలాగే సమస్యలను పరిష్కరించుకోవడానికి కానీ ప్రతి రోజుకి ఒక అర్థం తెలుస్తా ఉంది మీకు అందరు కూడా ఆ విధంగా అమ్మవారి ఆశీస్సులు పొంది మీరు అవన్నీ కూడా నెరవేరాలి తొందరలో అందరికీ కూడా ధన్యవాదాలు అలాగే దసరా విజయదశమి శుభాకాంక్షలు శుభాకాంక్షలు